ప్రైజ్ లార్డ్ అండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా నా శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మరొకసారి ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. ప్రభు మన జీవితంలో చేస్తున్న ప్రతి మేలుని బట్టి దేవునికి మరొకసారి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా భయంకరమైన ఎండ, వేడిమి, వడగాల్పు గత నెలంతా ఏప్రిల్ మాసమంతా కూడా ప్రభు కాచి కాపాడి, అలాగే మే నెలలో మనం ఇప్పుడు చూస్తున్నాము బహుభయంకరమైన ఎండల్ని ప్రభు తన చల్లని మేఘములో హస్తములో మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మీ పిల్లల్ని, మీ సమస్త చేతి పనులను తన గాయపడిన హస్తములో దాచి నడిపించునుగాక. మంచిది, దయచేసి ప్రార్థించి ముందుకెళ్దాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలయ్యా, మీకు స్తోత్రాలు. నాతో మాతో అనుదినం మాట్లాడుతూ మా జీవితాన్ని నడిపిస్తున్నందుకు వందనాలు. మరి ముఖ్యంగా ఈ పరిచర్యను మమ్మల్ని ప్రేమిస్తున్న ప్రతి కుటుంబాన్ని బట్టి స్తోత్రాలు. వారి కుటుంబంలో తండ్రి ఈ నెలంతా కూడా మీ చక్కనైన శాంతికరమైన జలముల యొద్ద నడిపించండి, శాంతితో నింపండి. ఒడ్డు మీద పొర్లి పారు జల ప్రవాహం వలె శాంతిని వారి జీవితంలో రాజేయమని వేడుకుంటున్నాం. మీ నామములో తండ్రి వారి హృదయానికి నెమ్మది ఇవ్వండి, వారి మనసుకు ప్రశాంతత కలుగునుగాక, వారి హృదయానికి నెమ్మది కలుగునుగాక. నా జనులు నా ఉపకారములు తెలుసుకుని తృప్తి నొందుతారన్నావు నాయన. అవును తండ్రి, మా ఆత్మకు, మా హృదయానికి, మా మనసుకు సమస్త జ్ఞానానికి మించిన దేవుని యొక్క సమాధానం మా హృదయ తలంపులకు, మా ప్రియమైన పరిచర్యను ప్రేమిస్తున్న మా ప్రియులందరికీ కూడా మీ శాంతి, సమాధానం, నెమ్మది కలుగునుగాక. ఈ పరిచర్యను మమ్మను నిత్యము జ్ఞాపకము చేసుకునయ్యా ఆదరిస్తున్న బిడలు, ఓదారుస్తున్న వారు, అలాగే వారి ఓదార్పు, వారి ఆదరణ కొరకు నాయన మేము కూడా కన్నీటితో ప్రార్థిస్తున్నాం. మేము కూడా తండ్రి ఉదయము మధ్యాహ్నము మాకు సమయం దొరికినప్పుడల్లా కూడా విజ్ఞాపన చేస్తున్నాము నాయన. మరి కన్నీరంతా తుడవండి, మరి దుఃఖమంతా తొలగించండి, మీ శాంతితో సమాధానముతో నింపి నడిపించమని కొన్ని మాటల ద్వారా నన్ను మమ్మల్ని ఆదరించి ధైర్యపరిచి ఈ నెలంతా కూడా మీ గాయపడిన హస్తాల్లో, మీ షకీన మేఘములు, మీ చల్లనైన మేఘములు, మీ కృపగల కనికరం గల మీ కనుదృష్టిలో మమ్మల్ని అందరూ కూడా కాచి కాపాడమని దీవించమని యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. చాలా మంచిది. మరి అనేకసార్లు తెలిసిన పాటల్లోంచి కొన్ని పాటలు పాడుతున్నాను. కొంతమంది ఈ పాట పాడమని కోరుకున్నారు. ఆ పాటలోంచి మరి రాసిన పాటలోంచి పాడాలని ఆశపడుతున్నానండి. Praise the lord. నా దేవుడవు నీవే, నా దేవుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే. నా దేవుడవు నీవే, నా దేవుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే. పోషించే దేవుడవు, కరుణించే యేసయ్యా, పోషించే దేవుడవు, కరుణించే యేసయ్యా, నెమ్మదినే నాకిచ్చి సంతోషమిచ్చావు, మీ నెమ్మదినే నాకిచ్చి సంతోషమిచ్చావు. నా దేవుడవు నీవే, నా దేవుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే. కృపను చూపే దేవుడవు, కాపాడే యేసయ్యా, కృపను చూపే దేవుడవు, కాపాడే యేసయ్యా, ఆత్మనే నాకిచ్చి తోడు నీడయ్యున్నావు, మీ ఆత్మనే నాకిచ్చి తోడు నీడయ్యున్నావు. నా దేవుడవు నీవే, నా దేవుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే.
ఘనతను ఇచ్చే దేవుడవు జీవించే యేసయ్యా, ఘనతను ఇచ్చే దేవుడవు జీవించే యేసయ్యా, నీతినే నాకిచ్చి ఆదుకొని ఉన్నావు, మీ నీతినే నాకిచ్చి ఆదుకోనున్నావు. నా దేవుడవు నీవే, నా దేవుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే, నా దేవుడవు నీవే, నా దేవుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే. నా నా లా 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 లా. నా దేవుడవు నీవే, నా దేవుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే.